ఏ ఒక్క క్వశ్చన్ రా మేడం, నా సైడ్ నుంచి లాస్ట్ క్వశ్చన్ మేడం.
చెప్పండి చెప్పండి, మీరు చెప్పండి, లాస్ట్ క్వశ్చన్ అన్నారు కాబట్టి.
ఇగో నాదే లాస్ట్. ఏ ఆగరా. ఇగో మేడం, ఇగో ఇప్పుడు సంజన విషయంలో మీరు ఇద్దరు రాత్రులు అయితే కూర్చుంటారు ఒక దగ్గర అని చెప్పేసి సంజన గారు అన్నారు. అది చాలా అంటే మీకు పాజిటివ్ అయింది, నెగిటివ్ అయింది. సో మేము బాగా ఫీల్ అయ్యాం ఆ విషయానికి. ఇప్పుడు మీరు ప్లస్ పవన్ కళ్యాణ్, తనుజ గారు వాష్రూమ్లో ఉన్నప్పుడు పుల్ల ఎందుకు పెట్టి గెలికినప్పుడు నువ్వు అప్పుడు ఎందుకు ఇష్యూ చేయలే? అది అంటే ఒక ఆడపిల్ల వాష్రూమ్లో ఉన్నప్పుడు అలా చేయడం కరెక్ట్? అది మీకు నవ్వులాట కనిపించిందా మేడం? అప్పుడు ఎందుకు స్టాండ్ తీసుకోలేరు మీరు?
ఎందుకు నిలబడలేదు?
ఒక్క నిమిషం, ఆమె ఆ కమెంట్ పాస్ చేసింది కానీ నేను ఎప్పుడు ఎవరి మీద ఆ కమెంట్ పాస్ చేయలేదు.
లేదు మేడం, మీరు పక్కనే ఉన్నారు కదా మేడం, కళ్యాణ్ మీద పుల్ల పెడుతున్నప్పుడు.
అవును, నేనేమంటున్నా, నాకెప్పుడు ఎవరు అలా అనిపించలేదు. నేను ఒక మనిషిని వాళ్ళు కూర్చునే విధానానికి, వాళ్ళు నడిచే విధానానికి, వాళ్ళు వేసుకునే బట్టల విధానానికి ఇలా జడ్జ్మెంట్ పాస్ చేయను, జడ్జ్మెంట్ చేయను.
ఓకే మేడం, ఇప్పుడు డెమాన్ పవన్ విషయానికి వద్దాం. డెమాన్ పవన్ స్కూల్లో నాటుతారు కదా, ఆ టైంలో డెమాన్ పవన్ తప్పులేదు, తోశాడు తోశాడు ఫిజికల్ అయ్యాడని చెప్పేసి అన్నది, వెళ్ళి ఎగిరెగిరి పడ్డది మేడం. అయితే తర్వాత చూస్తే మేడము ప్రతి చిన్నదానికి నన్ను ఫిజికల్గా ట్రై చేసిన అన్న అంత ఇష్యూ చేసిన అమ్మాయి పవన్ కళ్యాణ్ విషయంలో ఎందుకు చేయట్లేదు?
అది మీరు తనుజని అడగాలి కానీ నన్ను అడుగుతారు.
అంటే మీరు పక్కన ఉన్నారు కదా మేడం, మీరు పక్కన ఉన్నారు కదా.
నాకేం ప్రాబ్లం లేదు.
అంటే డెమాన్
ఆయన ఏదో పుల్ల పెట్టాడంట,
మేడం ఇంకోటి
మేడం, డెమాన్ లే మీకు డెమాన్కి ఏమైనా ప్రాబ్లం వస్తే మీరే కదా స్టాండ్ తీసుకునేది.
నేనేం చేస్తా? అవును, డెమాన్కి నేను అదే కదా వాడు మాట్లాడాడు.
బ్రో చెప్పు బ్రో.
నేను కూడా చెప్పాను, ఆ మధ్యలో అది వచ్చిందో లేదో నాకు తెలీదు.
మేడం ఇంకోటి
టాప్ 5 లో ఎవరు ఉన్నారు అనుకుంటున్నారు? టాప్ 5 లో ఎవరు ఉంటారు అనుకుంటున్నారు?
టాప్ 5 లో డెమాన్ పవన్, తనుజ,
ఏడికి ఎందుకు వచ్చాడు?
ఇమాన్యుయల్, పవన్ కళ్యాణ్ అండ్ సంజన గారు అనుకుంటున్నాను.
మేడం ఇంకోటి
కప్పు ఎవరు గెలుస్తారు అనుకుంటున్నారు? కప్పు ఎవరు గెలుస్తారు?
కప్పు ఎవరికి ఇస్తే వాళ్ళకి ఇస్తారు.
మేడం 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 సాయిబాబా భరణి గారు ఎలా ఆడుతున్నారు?
ఇంకోటి ఇంకోటి
సాయి పవన్ ఎవరు?
సాయిబాబా భరణి గారు బయట పేరు పెట్టారు సాయిబాబా అని.
ఆహా, ఎలా ఆడుతున్నారో మీరే చూడాలి, నాకు తెలీదు.
మేడం ఇంకోటి కళ్యాణ్ అమ్మాయి పిచ్చుడు అంటున్నారు బయట.
నాకైతే కనపడలా.
స్టార్టింగ్ లో బాగా పేరు వచ్చింది, ఆ అమ్మాయిని టచ్ చేస్తాడు కావాలని దగ్గరికి వెళ్ళి వాళ్ళని క్లోజ్గా వెళ్తారని బయట టాక్ వచ్చింది.
చిచి, నో నో,
లోపల కూడా అప్పుడు అమ్మాయి పచ్చళ్ళు అమ్ముకునే అమ్మాయి కూడా వచ్చి ఇట్లానే చెప్పింది.
రమ్య Alekhya రమ్య అలేఖ్య.
I think sudden గా పేరు తగ్గిందా? సో ఆ అమ్మాయి కూడా
లేదు లేదు, ఇప్పుడు
చేయి చేయగలిగితేనే ఎంత బాగుంటుంది అన్నట్టుగా చెప్పింది ఆ రోజు వచ్చి. సో అది అట్లా మీకు ఎలా అనిపించింది లోపల ఉన్నప్పుడు?
అస్సలు అలా కాదు. పవన్ కళ్యాణ్ పోయి అమ్మాయిలు పిచ్చోడు అది ఇది అనేది నాకు ఇప్పుడు బయట అంటే మధ్యలో ఎప్పుడో వీకెండ్ లో చెప్పినప్పుడు విన్నాను తప్ప వాళ్ళని కన్ఫెషన్ రూమ్ లో మాట్లాడారు దాని గురించి. బట్ హీస్ అస్సలు అలా కాదు. ఇప్పుడు మనం పక్కన ఫ్రెండ్స్ తో ఎలా మాట్లాడతాం అలానే మాట్లాడతాం. దానికి ఒక జడ్జిమెంటల్ పాస్ చేసి చేసినందుకు అమ్మాయిలు పిచ్చోడు అది ఇది అంటే I don't accept.
అంటే ఆ అమ్మాయి అన్నది,
ఆమంటే ఇంకా మరి నాకు
కాదు, అంటే రీతు గారు ఒక మాట, డెమాన్ పవన్ కి మీరు ఎందుకు అంత కనెక్ట్ అయ్యారు? ఎందుకు ఏడ్చారు బయటికి వచ్చేటప్పుడు? అంటే అంత సీక్వెన్స్ ఏముంది?
ఎందుకనంటే ఫస్ట్ వీక్, సెకండ్ వీక్ నుంచి we become friends. ఇప్పుడు మీ ఫ్రెండ్ ఇంకా నువ్వు వెళ్ళిపోతున్నావు, అన్ని రోజులు నువ్వు కలిసి ఉండి అక్కడే హౌస్ లో ఉండి పొద్దు నుంచి నైట్ వరకు మాట్లాడుకుంటూనే ఉండి అంత ఫ్రెండ్షిప్ ఉన్నప్పుడు బయటకు వచ్చేటప్పుడు ఏడుపు రాదా?
ఏడ్చారా? మీరు ఏడ్చేటప్పుడు చాలా క్యూట్ గా ఉంది అంటున్నారు మేమర్స్.
లేదు, ఎందుకంటే ఇద్దరికి కోపం ఎక్కువ, ఇద్దరు అరుచుకుంటూ ఉంటాం, మళ్ళీ ఇద్దరు కలిసిపోతూ ఉంటాం.
కాదు.
చేయకపోయి ఉంటే ఇప్పుడు మీరు టాప్ 5 లో ఉండేవారు కదా.
అలా ఏం లేదు, ఎవరికి రాసి పెట్టుంటే వాళ్ళు ఉంటారని నాకు feeling.
లేదు, ఇప్పుడు ఉన్నదే ఏడుగురు కదా, ఇద్దరు అమ్మాయిలు ఉంటారు ఎట్లా టాప్ 5 లో. ఎలిమినేట్ అయిన పర్సన్
అలా అని మనం ఏం చెప్పలేం. పోయినసారి ఒకలా సీజన్ 8 లో ఒకళ్ళే ఉన్నారు, సీజన్ 7 లో ఒకళ్ళే ఉన్నారు.
ఇప్పుడు సంజన గారు అసలు ఏం ఆడకపోయినా ఉంటున్నారు కదా.
అది మరి మీరు చూసుకోవాలి.
మీరు ఏ సాక్రిఫైస్ ఎలిమినేట్ అయిన పర్సన్ మీరు వచ్చారు.
మేడం, ఇంకోటి బయట ప్లాన్ జరుగుతుంది, స్పెషల్ కోటాలో భరణి గారిని టాప్ 5 లో ఉంచుదామని ప్లాన్ చేస్తున్నారు, అది నిజమా?
నిజంగానే జరిగింది అనుకుంటా.
దానికి ఏమంటారు?
దానికి ఏమంటారు అని అంటే
ఆయనకు ఒక స్పెషల్ కోటా ఉందంట బయట మెగా ఫ్యామిలీ నుంచి, సో దానికి ఏమంటారు? బయట టాక్ నడుస్తుంది.
మనం నెక్స్ట్ వీక్ చూసిన తర్వాత తెలుస్తుంది అది. నెక్స్ట్ వీక్ ఎవరు వస్తారు అని చూస్తే దాన్ని బట్టి.
తనుజ మీకు బెస్ట్ ఫ్రెండ్ కదా?
యా.
కానీ లాస్ట్ ఆ బ్రేక్ టాస్క్ లో ఎందుకు సపోర్ట్ చేయలేదు? ఎందుకు
చేసింది, సెకండ్ రౌండ్ చేసింది. ఫస్ట్ రౌండ్ లో కళ్యాణ్ ఉండే వరకు. ఇప్పుడు నాకు హౌస్ లో నా ఫస్ట్ ప్రియారిటీ డెమోన్ పవన్ అయినప్పుడు మరి తన ఫస్ట్ ప్రియారిటీ కళ్యాణ్. సో ఇద్దరు గేమ్ లో ఉన్నప్పుడు కొంచెం కష్టం అవుతుంది. బాండింగ్ అని అంటే అదే చెప్తున్నాను కదా, హౌస్ లో నాకు ఒక్కడే ఒక్కడు సపోర్ట్ చేస్తాడు, అది పవన్ అని క్లియర్ గా నేను అక్కడ కూడా చెప్పాను. మిగతా వాళ్ళందరితో నేను ఫన్ చేసుకుంటూ ఉంటాను. కానీ ఇక్కడ ఏమైపోయిందంటే నాకు ఒక్కరికే సపోర్ట్ ఉంది, నాకు ఒక్కరికే సపోర్ట్ ఉంది, నాకు ఒక్కదానికే బాండింగ్ ఉంది అన్నట్టు చూసారనుకుంటా. బట్ ఎవ్రీబడి అందరికి నాకు
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
America, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.